గ్రామంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబాన్ని కవర్ చేస్తూ ఫ్యామిలీ డిజిటల్ కార్డు సర్వే పకడ్బందీగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు. ఫ్యామిలీ డిజిటల్ కార్డు జారీ చేసేందుకు చేపట్టినటువంటి సర్వేలో గ్రామంలోని ప్రతి కుటుంబం వివరాలు పకడ్బందీగా సేకరించాలని, ఐదు రోజుల వ్యవధిలోనే కుటుంబ వివరాల సేకరణ పూర్తి చేయాలని, అక్టోబర్ తొమ్మిదిన సేకరించిన వివరాల స్క్రూటినీ చేసి అక్టోబర్ పదిన ఫ్యామిలీ డిజిటల్ కార్డుకు సంబంధించి సమాచారంతో కూడినటువంటి నివేదిక సమర్పించాలని కలెక్టర్ తెలిపారు. అనంతరం ముత్తారం మండలం తహసీల్దార్ కార్యాలయాన్ని కలెక్టర్ పరిశీలించారు. పెండింగ్ భూ సమస్యల పరిష్కారం, వాటి వివరాలను తెలుసుకున్నారు. కలెక్టర్ వాటి పరిష్కారానికి తీసుకోవాల్సినటువంటి చర్యలను సూచించారు. ముత్తారంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని కలెక్టర్ తనిఖీ చేసి ప్రజలకు మెరుగైన వైద్యం అందించాలని అన్నారు. అనంతరం రామగిరి మండలంలోని బేగంపేట గ్రామంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని కలెక్టర్ తనిఖీ చేశారు. ఆసుపత్రిలోని అవుట్ పేషెంట్ విభాగం, ఆపరేషన్ థియేటర్, ల్యాబ్, మందుల పంపిణీ విభాగాలను కలెక్టర్ పరిశీలించారు.